Hello viewers, welcome back to my channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి ఒక మంచి హెల్దీ రెసిపీ. అందరం మర్చిపోతున్న హెల్దీ వంటలు, ఆరోగ్యానికి ఎంతో మంచివి. కాలంతో పాటు మనము మారాలన్నారు కానీ ఆరోగ్యానికి మంచివి అన్నవి కూడా మార్చేసాము. పప్పులు ఒంటికి చాలా మంచివి. అలాగే పొట్టు పప్పు తీసుకోవడం వల్ల ఫైబర్ ఉంటుంది, అది హెల్త్కి అయితే చాలా మంచిది. ఇప్పుడైతే ఆర్టిఫిషియల్గా మనకు బయట మార్కెట్లో పొట్టు తీసేసి వస్తున్నాయి, అవి వాడుతున్నాం. కానీ ఒకసారి ఇలా చేసి చూడండి, ఒంటికి చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా బలం. ఒక కప్పు పెసలు తీసుకొని మట్టి ఏం లేకుండా గాలించుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. తర్వాత మార్నింగ్ వాటర్ తీసేసి కుక్కర్లో వేసి కాస్త ఉప్పు నూనె వేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు కడాయిలో వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి అలాగే ఆనియన్ వేసి కాస్త ఉప్పు వేసి బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత ఇందులో ఒక 2 మీడియం సైజ్ టమాటాలను చిన్న చిన్నగా కట్ చేసుకొని మొత్తం మగ్గిన తర్వాత పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని వీటన్నింటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా నూనె పైకి వచ్చేంత వరకు కలుపుకొని ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పెసలను ఇందులో వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మార్కెట్లో కొంటున్న పప్పు మొత్తం పాలిష్ చేసింది, అందులో ఎలాంటి ప్రోటీన్స్, విటమిన్స్ ఉండవు. పిల్లలకు అవే తినిపిస్తున్నాం. కావాలంటే మనకు బయట మార్కెట్లలో ఇలా పొట్టుతో ఉన్న పప్పులు అయితే దొరుకుతాయి, వాటితో చేసి చూడండి, పిల్లలకు ఎంతో బలంగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పప్పు వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అవ్వాలి. తర్వాత మనకు సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, జీరా పౌడర్, ధనియాల పౌడర్, ఒక 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. మనం యూజువల్గా ఒకటేసారి వేసుకుంటాం, కానీ ఇందులో మనము పప్పు క్వాంటిటీ అలాగే వాటర్ వేస్తున్నాం కాబట్టి, పప్పు మనం పొట్టుతో తీసుకుంటున్నాం కాబట్టి కాస్త మైల్డ్గా పిండి పిండిగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి కాస్త ఉప్పు కారం ఎక్కువగా వేసుకుంటున్నాను. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచిగా ఉండే పెసరపప్పు అయితే రెడీ అయిపోయింది. ఈజీ లైఫ్కి అలవాటు పడి అందరము బయట ఆర్టిఫిషియల్గా దొరుకుతున్న పప్పులు, పాలిష్ పప్పు తీసుకొచ్చుకుంటున్నాం. ఒక్కసారి ఇలా పప్పు వేసుకొని చూడండి. పల్లెటూర్లలో ఎక్కువగా ఈ పెసరపప్పు అనేది అవైలబుల్లో ఉంటుంది. మనకు కందిపప్పు దొరికినా కూడా పొట్టుతో ఉన్న వాటిని చేసుకోండి, హెల్త్కి అయితే చాలా మంచిది. అలాగే పిల్లలకు గట్ హెల్త్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే బయట మార్కెట్లో పప్పు కొనడం ఆపేసి పప్పు తెప్పించుకొని ఇలా పొట్టుతో చేసుకొని చూడండి, ఒంటికి కూడా చాలా మంచిది. ఎలా అనిపించింది మీకు ఈ రెసిపీ? కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. For more videos please to subscribe.